Nizamabad జిల్లా ఏర్గట్ల మండలము మరి వ్యవసాయ శాఖ అధికారి అయినటువంటి అబ్దుల్ మాలిక్ గారితో మనం ఉన్నాము. వారి నుండి ఏర్గట్ల మండలానికి సంబంధించినటువంటి వ్యవసాయదారులతోటి పలు సూచనలు, పలు అభిప్రాయాలు తెలియపరిచే క్రమంలో మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ అబ్దుల్ మలిక్, ఏర్గట్ల మండల వ్యవసాయాధికారిని. మన ఏర్గట్ల మండలంలో 8 గ్రామాలు ఉన్నాయి. మన దగ్గర ప్రధానంగా సాగు చేసే పంటలు వరి, మొక్కజొన్న, నువ్వులు, పసుపు, సోయాబీన్, సజ్జలు, అదేవిధంగా జొన్న. ఈ యాసంగిలో ముఖ్యంగా సాగు చేసే పంటలు వరి, మొక్కజొన్న, అదేవిధంగా జొన్న. పసుపు తర్వాత నువ్వులు మరియు సజ్జలు వేయడం జరుగుతుంది. మన దగ్గర రైతులందరూ యాసంగి పనులు ముమ్మరంగా పనులు నడుస్తున్నాయి. మన దగ్గర ఇప్పుడు ప్రధానంగా వరి పంట నారుమడి దశలో ఉన్నది. చలి తీవ్రత ఎక్కువ ఉండడం వలన మనము వరిలో నారు కొంచెం ఎర్రగా మారడం జరుగుతుంది. అదేవిధంగా జింకు లోపము, సూక్ష్మ పోషక లోపాలు కూడా మనకు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. దానిని అందరూ ప్రతి ఒక్కరు రైతులు నివారించే చర్యలు చేపట్టాలి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే దయచేసి మా దగ్గరకు వచ్చి దాని యొక్క నివారణ చర్యలు తెలుసుకొని మీరందరూ వరిలో మంచి దిగుబడులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మనకు ఎర్రగా మారుతుంది, అదేవిధంగా జింకు లోపం కనిపిస్తుంది. దీనికి ప్రధానంగా జింక్ సల్ఫేట్ లేదా జింక్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసే విధంగా మీరందరూ చర్యలు పెడితే దీనికి అధికంగా మనము నష్టాన్ని నివారించవచ్చు. అదేవిధంగా మొక్కజొన్న మరియు జొన్నలో కత్తెర పురుగు కూడా కనిపిస్తూ ఉన్నది. ఆ కత్తెర పురుగు నివారణ చర్యలు చేపట్టాలి. దీనితో పాటు మన మండల పరిధిలోని గ్రామాలలో 2 క్లస్టర్లుగా విభజించడం జరుగుతుంది. ఒక్కొక్క క్లస్టర్కి ఒక్కొక్క వ్యవసాయ విస్తరణాధికారి గారు ఉన్నారు. మీరు మీ యొక్క యాసంగిలో ఏ పంటలు సాగు చేసుకున్నారో ఆ యొక్క వివరాలను మా యొక్క కార్యాలయానికి సందర్శించి మీరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఏ సర్వే నెంబర్లో ఏ గుంటలో ఏ పంట వేసామన్నది ఖచ్చితంగా మీరు నమోదు చేయించుకోవాలి. ఎవరైనా మిస్ అయినా కానీ మమ్మల్ని సంప్రదించి మేము మీ యొక్క పంట పొలానికి క్షేత్రస్థాయిలో మేము సందర్శన చేసి మీ యొక్క ఏ సర్వే నెంబర్లో ఏ గుంటలో ఏ వ్యవసాయం ఏ పంట వేశారో మేము తెలిసి నమోదు చేసుకో బాధ్యత మాది అని మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఎలాంటి అవసరం ఉన్నా కానీ మా యొక్క కార్యాలయాన్ని సందర్శించాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏర్గట్ల మండలంలో వ్యవసాయ పరంగా మరి అన్నదాతలు ఎక్కువ మట్టుకు పసుపు పంటకు చాలా ప్రాధాన్యం ఇస్తారని, మరి పసుపు పంటకు చాలా ప్రసిద్ధి అని కూడా మరి చెప్తుంటారు. ప్రస్తుతం పసుపు పంట ఈ వ్యవసాయ ఆధారిత గ్రామాలైనటువంటి 8 గ్రామాల్లో మరి ఎన్ని ఎకరాల్లో సాగు చేయబడుతుంది, వాటి యొక్క సంరక్షణ విషయంలో కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పసుపు పంటకు ఏమైనా చీడపీడలు ఆశించాయా?
మీరు అన్నట్టుగానే పసుపు పంట మన ఏర్గట్ల మండలంలో ప్రధానమైన పంట. మన దగ్గర మన ఏర్గట్ల మండల పరిధిలో సుమారుగా 2000 ఎకరాలలో పసుపు పంట అనేది సాగు చేయడం జరిగింది. ఈ యొక్క పసుపు పంట చివరి దశకు వచ్చింది. దాదాపు నెల నెలన్నర రోజుల వ్యవధిలో ఈ పసుపు పంట అనేది కోయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎలాంటి నివారణ చర్యలు ఉండవు. ఎలాంటిది మీరు పిచికారీ చేయాల్సిన అవసరం లేదు. మీరు అనవసరమైన పిచికారీ చేసి మీరందరూ డబ్బులు వృధా చేసుకోవద్దు. ఈసారి ఆశాజనకంగానే పసుపు పంట ఉంటుందని ఆశిస్తూ,
గత ప్రభుత్వ హయాంలో రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, మరి 8 గ్రామాలకు సంబంధించి ఏర్గట్ల మండలంలో మరి ఇంకా కూడా రైతు బీమా సాయం అందని వారు ఎవరైనా ఉంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి దిశానిర్దేశము మరి పై అధికారుల ఆదేశాల మేరకు కొత్తగా ఇటీవల వచ్చినటువంటి పాస్బుక్లు, దానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ పై అధికారుల నుంచి ఏమైనా సూచనలు కానీ, సలహాలు కానీ, ఉత్తర్వులు కానీ వచ్చాయా?
రైతు బీమా అనేది మన దగ్గర ఒక్క క్లెయిమ్ కూడా పెండింగ్ లేదు. దాదాపు అన్ని రైతు బీమాకు సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ మేము ప్రాసెస్ చేయడం జరిగింది. ఎల్ఐసి ఆఫీస్లో మేము అందరి దానికి మేము ప్రతిదీ ప్రతిపాదన అనేది పంపించడం జరిగింది. అది నేరుగా నామినీ యొక్క ఖాతాలో 5 లక్షలు అనేది జమ చేయడం జరుగుతుంది. రైతు బీమాకు సంబంధించింది ఇంకా మనకు పాలసీ ఇయర్ ఆగస్టులో అవుతుంది కాబట్టి ఇంకా గైడ్లైన్స్కి టైం ఉన్నది. అదేవిధంగా రైతు బంధు మరియు రుణమాఫీకి సంబంధించింది ఒక క్లియర్ గైడ్లైన్స్ వచ్చినాక మీ అందరికీ తెలియజేస్తామని రైతాంగానికి కోరుకుంటున్నాం.